రాసుకున్నాను అప్పుడప్పుడు.
లేదు, నేను యాక్చువల్గా ఇప్పుడు అన్ని వేరే వాళ్ళు ఎవరైనా అడిగితే కూడా పాట రాసిస్తాను. ఎవరైనా ఏదైనా మీటింగ్లో కూడా కావాలంటే కంటెంట్ రాసిస్తాను. నాకు ఆ జ్ఞానం ఇచ్చింది మీలాంటి వాళ్ళు, మీలాంటి పెద్దలు ఇచ్చిన జ్ఞానం నాకుంది. సో దాంట్లో భాగంగా ఇప్పుడు అమ్మ కూడా పాట పాడుతుంటే నాకు నిజంగా మీరు నమ్మరు, ఇట్లా వెంట్రుకలు ఇట్లా పైకి లేస్తున్నారు. అంటే పాట అంటే అంత ప్రాణం నాకు. నా వాట్సాప్లో కానీ ఎక్కడైనా చూడండి, పాట అంటే ప్రాణం అని చెప్పి పెట్టుకుంటాను. ఎందుకంటే పాట ఇష్టం. గద్దర్ గారి పాట జడ్చర్లలో మీటింగ్ ఉన్నప్పుడు చిన్నప్పుడు నాకు ఊహ తెలియదు, జడ్చర్లలో లాఠీలతో కొడితే లారీలు ఎక్కుతుంటే లాఠీలతో కొట్టాను అన్నప్పుడు దెబ్బలు కూడా ఉన్నాయి. నా వేలు కూడా చూడండి వంకరగా ఉంటాయి. అంటే ఆటో నడిపేటప్పుడు ఎక్కడైనా అచ్చంపేట ప్రాంతాలకు పోయినాం అనుకోండి, సిద్ధాపూర్ ఆ ఏరియాలో ఆటో ఆపి కొట్టేవాళ్ళు. నేను ఎక్కడికి వెళ్తున్నా ఎక్కడికి వెళ్ళ అంటే ఆ ఏరియా నక్సలైట్ల ప్రభావం ఎక్కువ ఉండే ప్రాంతం, వీళ్ళు క్యారియర్లు ఇచ్చొస్తారేమో అని కొట్టేవాళ్ళు. ముఖాలకి ఇక్కడ చాలా దెబ్బలు ఉంటాయి ఆటో డ్రైవర్గా పనిచేసేటప్పుడు. సో అట్లా పాట అంటే బాగా ఇష్టం. దొంగతనంగా పాటలు విన్న రోజులు మేము క్యాసెట్లు పెట్టుకోండి దొంగతనంగా. ఎందుకంటే అప్పుడు గద్దరు పాటలు వినాలన్నా వేరే వినాలన్నా కొట్టేవాళ్ళు అప్పట్లో పోలీసులు. బయట పడుకోవాలన్నా కూడా భయం అయ్యేది అచ్చంపేట ఆ ప్రాంతంలో. సో అట్లాంటివి చూసాము. సో నాకేంటంటే చాలా పాటలు ఉన్నాయి. బట్ ఈ రీసెంట్గా నేను ఒక రోడ్డు పైన చెప్పులు కుడతాడు, మీరు ఇది
గంట గంటన్నర ఉంటుంది.
మిధాని డిపో దగ్గర నుంచి వెళ్తుంటే ఎప్పుడైనా చూడండి, ఒక పెద్ద మనిషి అండి, నిజంగా చాలా అసలు ఇట్లా వణుకుతుంటాడు పాపం. నువ్వు వర్షం పడని, చలి పెట్టని, ఏదైనా పెట్టని చెప్పులు కుడుతూనే ఉంటాడు ఆయన.
ఇక్కడ ఇట్లా ఎన్ఎఫ్
మనం చలి పెడుతుంటే ఇప్పుడు బయటికి ఎందుకు వెళ్ళాలి అనుకుంటాం, కానీ ఆయన తన పని తను చేసుకుంటున్నాడు. అంటే ఆయన ఒకసారి అడిగా నేను, ఈ బంధాలు బంధుత్వాలు ఏవి శాశ్వతంగా ఉన్నాయన, నేను బతికినన్ని రోజులు, నేను ఉన్నన్ని రోజులు నా కడుపు నేను నింపుకుంటా, నా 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 నేనేం చివరికి నేను నా పిల్లలకి నేనేమి ఇచ్చిపోయాను, నలుగురు మోసేటప్పుడు కూడా నా డబ్బులే ఖర్చు పెట్టాలని చెప్పి ఆయన చెప్పినట్టు మాటలు నిజంగా అద్భుతం అనిపించింది నాకు.
డిస్కషన్. మీరు ఆఫీస్ రారాదు
సో దాంతో ఒక పాట రాశాను అనమాట మొన్న రీసెంట్గా. ఒక పాట ఒక యూట్యూబ్లో కూడా పెట్టాను, మేడం కూడా పెట్టాను నేను, మేడం కూడా బాగుందని చెప్పారు. అది బంధం ఏది సొంతం కాదు, బంధం ఏది సొంతం కాదు, బాధ్యతంటూ భారం మోస్తూ, బాధ్యతంటూ భారం మోస్తూ బతుకు బండి సాగుతున్నదా, నీ బతుకు బండి సాగుతున్నదా. ఇది నేను రాసిన, అంటే జస్ట్ ఆయన కోసం, ఆయన నాకు ఇచ్చిన ఇది అనమాట. నిజంగా ఏ వయసు వచ్చినా ఎట్లున్నా కూడా బండి అనేది సాగుతూనే ఉండాలి అన్నది నా ఉద్దేశం. Thank you.